Hello friends, welcome to our channel. ఈరోజు మనం భానుమతి సీరియల్ గురించి చెప్పుదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇకపోతే ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో ముందు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎందుకక్క లేట్ అయింది అంటుంది భాను వాళ్ళ చెల్లెలు. ఇక భాను మాత్రం దారిలో ఒక మనసున్న మనిషిని చూశానే అంటుంది. ఎవరు అంటుంది తన చెల్లెలు. ఇక ఆ జీప్ అబ్బాయి అంటుంది. అప్పుడు పాము అంటే భయపడతాడు అతనా అంటూ నవ్వుకుంటుంది భాను వాళ్ళ చెల్లెలు. ఇక భాను మాత్రం పాము అంటేనే భయపడతాడు, కానీ రౌడీలు వస్తే విరగొడతాడే అంటూ జరిగింది చెప్తుంది. ఇక ₹1,00,000 ఇచ్చాడని చెప్తుంది. అప్పుడు చెల్లెలు ఎవరైనా ఫ్రీగా డబ్బులు ఇస్తే నువ్వు తీసుకోవు కదా అంటుంది. ఇక భాను అది నిజమే కదా, ఏదో ఒకటి చెయ్యాలి అని తనైతే అనుకుంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు పార్ధు తన కారులో వెళ్తూ ఉంటాడు. ఇక నా ప్రేమ విషయం ఆ బస్ అమ్మాయికి చెప్పలేకపోయానే, ఆ గొడవలు పడి అంతా మర్చిపోయానే అంటూ సూర్యకైతే చెప్తాడు. అప్పుడు సూరి ఆల్రెడీ ఆ అమ్మాయికి అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కోసం నువ్వు ఆ రౌడీలతో గొడవ పడ్డావు, అతని చెయ్యి కూడా విరగొట్టావు, వాళ్ళ నాన్న కట్టాల్సిన అప్పుని కూడా నువ్వే కట్టావు. ఇక నువ్వు అనుకున్నంత ఆ బస్ అమ్మాయి అమాయకురాలు కాదు. కాబట్టి నువ్వు చెప్పాలనుకున్న విషయం వెంటనే మీ నాన్నతో చెప్పు, లేదంటే వేరే సంబంధం చూస్తాడు అని తనకైతే చెప్తాడు. ఇక పార్థు మాత్రం నానంటే భయం కాబట్టి వాళ్ళ పిన్నితో చెప్పాలి అనుకుంటాడు. ఇక ఇద్దరు కలిసి పిన్ని దగ్గరికైతే వస్తారు. ఇక విషయం ఏంటో చెప్పు అంటుంది పిన్ని. అప్పుడు పార్థు ఏం లేదు పిన్ని, ఒంటరిగా ఉన్న ఓ పక్షి ఓ జంట కోసం వెతుకుతుంది, కానీ ఆ జంట గురించి ఎవరికి చెప్పాలో తెలియక తికమక పడుతుంది అంటూ ఇండైరెక్ట్గా చెప్తాడు. ఇక సూర్య మాత్రం నీ ప్రేమ గురించి చెప్పు అంటాడు. అప్పుడు పార్థు అవును పిన్ని, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. రాముల వారి కళ్యాణంలో సీతా విగ్రహాన్ని తీసుకొచ్చింది కదా ఆ అమ్మాయి అని చెప్తాడు. ఇక పిన్ని ఎన్ని లక్షలు పోసినా కూడా దొరకని లక్షణమైన అమ్మాయిని ప్రేమించావు, ఇంతకీ మీ నాన్నకి చెప్పావా అంటుంది. నాన్నకి చెప్పాలి అంటే ముందు అమ్మాయి వాళ్ళ నాన్న గురించి చెప్పాలి. ఆ అమ్మాయి వెనుక అన్ని సద్గుణాలే ఉన్నాయి, కానీ వాళ్ళ నాన్న వెనుక అన్ని దుర్గుణాలే ఉన్నాయి, అన్ని దొంగ బుద్ధులే ఉన్నాయి అంటూ కోటి గురించి చెప్తాడు. అతను గుళ్ళో తాగి కనిపించాడు కదా అతనే అంటూ చెప్తాడు. ఇక అమ్మాయి గురించి చెప్తే నాన్న ఒప్పుకుంటాడు, కానీ వాళ్ళ నాన్న గురించి చెప్తే నా ప్రేమని మర్చిపోమంటాడు, అదే నాకు భయంగా ఉంది పిన్ని అంటాడు. ఇక పిన్ని మాత్రం ఏం చేయాలి అనుకుంటున్నావు అంటుంది. అప్పుడు పార్థు ఇలాంటి విషయాలు నాన్నకి చెప్పాలన్నా నాన్నను ఒప్పించాలన్నా నీ వలన అవుతుంది. ఆ తాగుబోతు పేరు వింటేనే నాన్న తాండవం చేస్తాడు. ఇక వాడి అమ్మాయిని నేను ప్రేమించాను అంటే ప్రళయమే వస్తుంది, అందుకని నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి పిన్ని అంటూ రిక్వెస్ట్ చేస్తాడు. ఇక పిన్ని మాత్రం కష్టమని తెలిసినా కూడా నీ కోసం ఒప్పుకుంటాను అంటుంది. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు అని తనకైతే మాటిస్తుంది. ఇక పార్థు చాలా సంతోషంగా పిన్ని దగ్గర ఆశీర్వాదం తీసుకొని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే తర్వాత భాను పార్థు కోసం తన ఇంటికి వస్తుంది. ఇక భాను నీకోసమే వచ్చాను, నాకు సాయం చేసి వెళ్ళిపోయావు కదా, సాయం చేసినందుకు నీ దగ్గర ఎలాంటి రుజువులు కూడా లేవు కదా, అందుకే ఈ రుజువులు మీకు ఇవ్వడానికి వచ్చాను అంటూ కొన్ని కాగితాలనైతే ఇస్తుంది. ఇక ఈ కాగితాల మీద సంతకం పెట్టమని చెప్తుంది. అప్పుడు పార్థు మాత్రం ఈ కాగితాలు ఎందుకు అంటాడు. అప్పుడు భాను మీరు నాకు ₹1,00,000 సహాయం చేశారు కదా అంటుంది. ఇక పార్థు మాత్రం సహాయం అంటే తిరిగి ఏది ఆశించనిది, లాభం వస్తుందని ఎదురు చూడనిది, అది మనసులో ఉంటే చాలు, ఇలాంటి కాగితాలు అవసరమే లేదు అంటాడు. ఇక భాను మాత్రం మీరు భలే మాట్లాడుతున్నారే అని తనైతే చెప్తుంది. ఇక పార్ధు మాత్రం నిజంగానా అంటాడు. అప్పుడు భాను అవును, మీ మాటల్లో మంచితనం, మీ చేతల్లో గొప్పతనం, మీ వ్యక్తిత్వంలో ఆకాశమంతా ఉన్నత గుణం అన్నీ కనిపిస్తున్నాయి. అసలు మీరెవ్వరికైనా ఇట్టే నచ్చేస్తారు అంటుంది. ఇక పార్ధు చాలా సంతోషంతో అయితే నీకు కూడా నచ్చానా అంటాడు. ఇక భాను మాత్రం వెంటనే సరేలే ముందు ఈ కాగితాలపై సంతకాలు పెట్టండి అంటుంది. ఇక పార్ధు మాత్రం నాకు మనుషులు ముఖ్యం, ఈ రుజువులు పత్రాలు కాదు అంటాడు. ఇక భాను మాత్రం నాకు మాత్రం ఆత్మాభిమానమే ముఖ్యం, జాలితో చేసే దానం కాదు అంటుంది. ఇక పార్ధు ఆ కాగితాలపై సంతకం అయితే పెడతాడు. ఇక ఆ కాగితాలు భానుకి తీసుకోమని చెప్తే అప్పుడు భాను ఇవి మీ దగ్గర పెట్టుకోండి, నేను ఎప్పుడైనా డబ్బులు ఇవ్వకపోతే నన్ను నిలదీసి అడగడానికి మీరు మా ఇంటికి రండి అని తనైతే చెప్తుంది. ఇక పార్ధు మాత్రం నేను నిలదీసే రోజు ఎప్పటికీ రాదు అంటాడు. ఇక భాను కూడా నేను రానివ్వను అంటుంది. ఇక సూరి మాత్రం ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇక తన ప్రేమ విషయం చెప్పడం లేదు అని తనైతే చాలా ఫీల్ అయిపోతాడు. ఇక భాను వెళ్ళిపోతుంటే అప్పుడు పార్థు తన ప్రేమ విషయం చెప్పాలి అనుకుని బసమ్మాయి అని పిలుస్తాడు. భాను వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక పార్థు తన కళ్ళని చూస్తూ ఉంటాడు. ఆ కళ్ళతోనే గాలం వేసి ప్రాణాలు తీసేసేలా ఉంది అని తన మనసులో అనుకుంటాడు. ఇక భాను దగ్గరికి వచ్చేసరికి తన ప్రేమ విషయం చెప్పలేకపోతాడు. అప్పుడు భాను మీరు తడబడుతున్నారు అంటే దేని గురించి చెప్పాలో క్లారిటీ లేదు, లేదా ఆ మాట నాకు చెప్పకూడనిది అయి ఉండాలి, ఈ రెండిటిలో ఏది నిజం అని తనైతే అడుగుతుంది. భాను మాటలకి పార్థు ఏం చెప్పలేకపోతాడు. తర్వాత తన ప్రేమ విషయం చెప్పాలి అనుకున్నప్పటికీ పిల్లలు రైలు ఆట ఆడుతూ వాళ్ళ దగ్గరికి వస్తారు. ఇక వాళ్ళిద్దరిని కూడా ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక భాను చాలా సంతోషంతో తిరిగి ఇంటికైతే వెళ్ళిపోతుందండి. ఇదిలా ఉంటే తర్వాత శక్తి అదేనండి పార్థు వాళ్ళ పిన్ని గారు పార్థు చెప్పిన మాటల గురించి తన ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తన కూతురు చిత్ర తన కొడుకు ఇద్దరు కూడా తన దగ్గరికి అయితే వస్తారు. ఏంటమ్మా అన్నయ్య కోరిక తీర్చడానికి ఎలాంటి వారధి వేయాలని ఆలోచిస్తున్నావా, లేదా అన్నయ్య కలల్ని ఎలా నేల కూల్చాలి అని ఆలోచిస్తున్నావా అని వాళ్ళ పిల్లలైతే అడుగుతారు. ఇక శక్తి మాత్రం పార్థు ప్రేమని మనం వాడుకుందాం, అదే ఆయుధంగా చేసుకుందాం, పార్థు ప్రేమని గెలిపిస్తే బలరామయ్య గారి పవర్ తగ్గుతుంది, ఆ అమ్మాయికి పెద్దగా చదువు సంధ్యలు లేవు, వాళ్ళ నాన్న 10కి 25కి ఒకటి దగ్గర చెయ్యి చాచే మనిషి, పరువు ప్రతిష్టలకి అర్థం కూడా తెలియని మనుషులు, ఆస్తి అంతస్తులు అనేవి వాళ్ళ చరిత్రలో కూడా లేవనుకుంటా. అలాంటి కుటుంబం నుండి ఓ అమ్మాయి మన ఇంటి కోడలు అయితే కుక్కిన పేనులా పడి ఉంటుంది, చెప్పిన మాట వింటుంది, మన చెప్పు చేతల్లో మన కాళ్ళ కింద చెప్పులా ఒదిగే ఉంటుంది అంటూ పొగరుగా సమాధానం చెప్తుంది. ఇక వాళ్ళ పిల్లలు అమ్మ ఆలోచనలకైతే పొగుడుతూ ఉంటారు. ఇక శక్తి మాత్రం నాకు అధికారం కావాలి, అందరూ నా ముందు తలదించుకునేలా ఉండాలి, దానికోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను అంటూ తనైతే చెప్తుంది. మరోవైపు శాంభవి భాను కోసం పార్థు ఆ రౌడీలను కొట్టిన విషయం గురించి ఆలోచిస్తూ చాలా కోపంగా ఉంటుంది. ఇక ఏమైంది అని భువన్ అంటే, నిన్ను మా అన్న బలరామయ్య గారి కోడలుగా చూడాలి, పార్థుకి పెళ్ళంగా చూడాలి, దానికోసం ఒక్కొక్క ఎత్తు వేసుకుంటూ వచ్చాను. కానీ ఇప్పుడు హఠాత్తుగా పార్థు జీవితంలోకి ఒక అమ్మాయి ప్రవేశించి నా ప్రణాళికని నీ జీవితాన్ని మొత్తం మార్చేసేలా ఉంది అంటుంది. ఇక భువన ఎవరి గురించి చెప్తున్నావమ్మా అంటుంది. అప్పుడు శాంభవి గుళ్ళో మన ముందు తిరిగింది కదా ఆ వగలమారి వయ్యారి అంటూ భాను గురించి చెప్తుంది. ఇక అది వచ్చిపోయి ఆకర్షణ అనుకున్నాను, కానీ వాళ్ళ మధ్య కలకాలం ఉండిపోయే బంధం మొదలవుతుందని భయంగా ఉంది అంటుంది. ఇక భువన భయం ఎందుకమ్మా అంటే అప్పుడు ఇందాకే నేను పార్థుని ఆ అమ్మాయిని రోడ్డు మీద చూశాను. పార్థుకి ఆ పిల్ల మీద ఉన్నది ప్రేమో లేక ఏంటో నాకు తెలియదు, కానీ అది ప్రేమ అయితే మాత్రం పార్థుకి ఏర్పడే బంధం తెగాలి, నీకు పార్థుకి మాత్రమే పెళ్లి జరగాలి అంటుంది. మరోవైపు శక్తి కూడా ఎన్ని అడ్డంకులు అవాంతరాలు వచ్చినా కూడా ఆ గుళ్ళో కలిసిన అమ్మాయితోనే పెళ్లి జరిగేలా చేస్తాను అంటూ తనైతే చెప్తుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.